సంవత్సరంలో వారం రోజులు మా కోసం. వారం అని ఎందుకంటున్నా అంటే ఖచ్చితంగా వారం వెళ్తాం, తిరుపతి ట్రిప్ వెళ్తాం, ఇయర్లీ వన్స్ కంపల్సరీ అన్నట్టు. ఇది ఒక five six five six years నుంచి వస్తుంది. ఎందుకు అంటే నాకు కూడా తెలియదు. ఫస్ట్ ఇయర్ వెళ్ళాలనుకుని వెళ్ళినాం, నెక్స్ట్ ఇయర్ కూడా వెళ్ళినాం, థర్డ్ ఇయర్ నుంచి వెళ్ళాలి వెళ్ళాలి అనే ఒక ఆలోచన ఆతృత ఇంకా మాకు వస్తుంది. కొందరు పైసలు ఎక్కువై అనుకోవచ్చు, ఇంకా టైం వేస్ట్ అనుకోవచ్చు, పని పాట లేక అనుకోవచ్చు. ఎవ్వరు ఎన్ని అనుకున్నా మా ఇష్టం మాది, మా డబ్బులు మా కష్టార్జితం, మేము వెళ్తున్నాం, ఎవరికెందుకు? స్వామివారు అట్లా పిలుచుకుంటున్నారు మమ్మల్ని, ఏడాదికి ఒకసారి తన దర్శనం ఇస్తున్నారు, అట్లాంటప్పుడు వెళ్ళాలి కదా. దేవుళ్ళకి లేని బాధ మనుషులకి ఎందుకో అర్థం కాదు. సరే సర్లే అవన్నీ వదిలేస్తే మేము ఈసారి అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి. ఏదైతే నేను తిరుపతి పోవడం మాత్రం పక్కా. అయితే మా బాబాయ్ వాళ్ళ కార్లోనే వెళ్తున్నాం. ఇట్లా బండి పూజ కంపల్సరీ చేస్తాం, ఎందుకంటే క్షేమంగా పోయి క్షేమంగా రావడం ఇంపార్టెంట్. వాహనానికి కూడా పూజ చేసి ఇట్లా బయలుదేరినాం. ఈ వారం రోజులు అన్నీ మర్చిపోయి అందరినీ మర్చిపోయి ఉంటాం. అయితే వెళ్తూ వెళ్తూ మధ్యలో బీచ్ పెళ్ళి ఒకటి, ఇంకా అమ్మవారు జోగులాంబ అమ్మవారిని దర్శించుకోవడం కంపల్సరీ. ఇంకా అది వెళ్ళే దారిలోనే కాబట్టి లెఫ్ట్కి ఒక టెంపుల్, రైట్కి ఒక టెంపుల్ అయినా సరే వెళ్ళి వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకొని వెళ్ళాలనేది మా సెంటిమెంట్. ఇంకెక్కడికి వచ్చినా కూడా మా పిల్లల గోల తప్పదు. ఇద్దరు కొట్లాడుకున్నారు, ఇద్దరు ఏడుస్తున్నారు. వాళ్ళిద్దరిని బుజ్జగించడమే నా పని. ఎందుకంటే ట్రిప్కి వచ్చినప్పుడు అందరం హ్యాపీగా ఉండాలి, వాళ్ళు కూడా అప్సెట్ కావద్దని చెప్పి నేను ఎవ్వరి సైడ్ గాను ఇద్దరిని బుజ్జగిస్తా. ఇంకా ఒంటిమిట్ట వచ్చేసరికి ఇట్లా కొంచెం ఫైవ్ థర్టీ అట్లా అయింది. అందరూ టీ తాగుతుంటే నాకు కూడా హెడేక్గా అనిపించి నేను కాఫీ తాగినా అన్నట్టు. ఇంకా అందరు తాగేసి నిలబడ్డారు. నేను వీడియో పిచ్చిదాన్ని కదా, నేను ఇంకా కాఫీ తాగుతున్నా. మా ఆయన చూస్తున్నాడు ఇది వీడియో తీసుకుంటుంది అని. కానీ ఫస్టే కండిషన్ పెట్టిన, నేను ఎన్ని ఫొటోస్ దిగినా ఎన్ని వీడియోస్ తీసుకున్నా నువ్వేమనొద్దు అని చెప్పి, అందుకని ఏమంటలేడు. ఇంకా తర్వాత ఒంటిమిట్టకు వచ్చినాం. ఒంటిమిట్ట టెంపుల్ అయితే అసలు అద్భుతం. మనం ఎంతో అదృష్టం చేసుకున్నాం కాబట్టి ఇట్లాంటి టెంపుల్స్ చూస్తున్నామేమో అనిపిస్తుంది. ఏకశిలా విగ్రహం అసలు లోపల కూడా వ్యూ ఎంత బాగుంటుందంటే ఎట్లా చెక్కిర్రబ్బా ఈ గోపురాలని అని ఆశ్చర్యం అనిపిస్తుంది. అయితే స్వామివారి ఏకశిలా విగ్రహాన్ని ఇప్పుడు దర్శించుకునే వీలు లేదు, ఎందుకంటే కన్స్ట్రక్షన్ జరు జరుగుతుంది గుడి, అందుకని చెప్పి ఉత్సవ విగ్రహాల దర్శనం మాత్రం మనకి ఇస్తున్నారు. సేమ్ మన యాదగిరి గుట్టలో ఇన్ని రోజులు చేసుకున్నాం కదా అట్లనే అన్నట్టు. ఇది నాకు తెలిసి శ్రీరామనవమి వరకు కంప్లీట్ అవుతుండొచ్చు. ఒంటిమిట్టలో ఏకపత్నీవతుడు ఏకశిలా విగ్రహం.
ఇంక ఇట్లా స్వామివారిని కూడా దర్శించుకున్నాము. అయితే ఇక్కడ వంట చేసుకోవాలి అని మేము డిస్కషన్లో ఉన్నప్పుడే ఒక ఆయన వచ్చి, వంట ఎందుకమ్మా ఇక్కడ అన్నసత్రంలో అన్నం పెడుతున్నారు వెళ్ళండి అని తిని ఇంకా తిరుపతికి అయితే చేరుకున్నాం. ఇక్కడికి వచ్చేసరికి ఇది శ్రీనివాసం తిరుపతిలో లెవెన్ అయింది. ఇంకా మేము టోకెన్స్ తీసుకొని మార్నింగ్ స్నానాలు కానీ అన్ని బ్యాగులలో నుంచి ఒక ఒక్కొక్క పేర్ డ్రెస్ తీసుకొని పెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఇంకా మార్నింగ్ అంత ఓపిక ఉండదు, అన్నీ సర్దలేమని చెప్పి ముందే అన్నట్టు. మేము టికెట్స్ లేకుండా అయితే ఎప్పుడూ తిరుపతి పోలేదు, ఫస్ట్ టైం. అసలు అనుకోకుండా సమ్మర్లో అనుకున్న దానికి ఇప్పుడు వచ్చేసినాం కాబట్టి ఇంకేదైతే అదవుతుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ అన్నా కానీ ఫార్టీ అవర్స్ అన్నా కానీ దర్శనంలో ఉండాల్సిందే, పెద్ద మనిషిని చూడాల్సిందే అని చెప్పి అనుకున్నాం. ఇంకా టోకెన్స్ తీసుకున్నాం. తీసుకొని తెల్లారు లేచిన తర్వాత రెడీ అయ్యి మంచిగా అలివేలు మంగపట్నం గోవిందరాజుల వారిని దర్శించుకొని పైకి ఎక్కుదామని చెప్పి రెడీ అయినాం. ఇంత రెడీ అయినాక తిరగడానికి ఓపిక ఉండాలి కదా, అందుకే ఏం చేద్దామా అని టిఫిన్ సెంటర్ వెతికినాం అన్నట్టు. లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు తిన్న టిఫిన్ సెంటర్ గుర్తొచ్చింది. సరే ఇంక అక్కడ ఇక్కడ వెతుకుడు ఎందుకు, టేస్ట్ కూడా బాగుంటుంది అక్కడనే అని చెప్పి ఆడికే పోయినాం. అది తింటుంటే నిజంగా అమృతమే. నేను ఈ టిఫిన్ సెంటర్ గురించి ఒక షార్ట్ వీడియో తీసి అప్లోడ్ చేసిన చూడండి. మనం ఇంట్లో చేసుకొని తిన్నట్టే అసలు చాలా రుచిగా ఉండే. పిల్లలతో సహా అందరి ప్లేట్లు నాక్కొని తిన్నాం, అంత టేస్టీగా ఉండే అన్నట్టు. ఇంకా టిఫిన్ చేసి దర్శనాలు అన్నీ కంప్లీట్ చేసుకొని కొండపైకి ఎక్కుదామని చెప్పి పోతున్నాం. చూడండి ఇడికి రాగానే ఒక స్పెషల్ ఫీలింగ్ అసలు. కొండపైకి ఎక్కేసరికి లంచ్ టైం అయింది. ఇంకేముంది, వెంగమాంబ ఉంది కదా, ఏ టైంలో వెళ్ళినా కూడా కన్న తల్లిలాగా కడుపు నింపుతుంది వెంగమాంబ. ఎన్ని పూటలైనా మీరు మళ్ళీ వచ్చిరా అనే అబ్జెక్షన్ లేకుండా ఎన్నిసార్లు తింటే అన్నిసార్లు, ఎంత అన్నం తింటే అంత అన్నం పెట్టే కన్న తల్లి లాంటి వెంగమాంబ ఉండంగా తిరుపతిలోకి ఏం డోకా లేదు. ఇంకా రెడీ అయ్యి ఇట్లా దర్శనానికి అయితే బయలుదేరుతున్నాం. ఈ దర్శనంలో ఏమైందంటే ఒక టెన్ కిలోమీటర్స్ మమ్మల్ని నడిపించారు. నిజంగా చెప్తున్నా, టెన్ అంటే టెన్ కిలోమీటర్స్ పరిగెత్తినాం, నడిచినాం. పాపం పిల్లలు అయితే ఇబ్బంది పడిర్రు, కానీ తప్పదు స్వామివారి కోసం. ఏదైనా రిస్క్ లేకుండా వస్తే ఈజీ అనిపిస్తుంది, రిస్క్తో తీసుకుంటే దానికి వాల్యూ చాలా ఉంటుంది. డైరెక్ట్ మనల్ని గుడిలోకి పంపిస్తే ఏం వాల్యూ ఉంటుంది? అదే ఇట్లా తిప్పి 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 కాళ్ళు నోయంగా మనం తిరిగి అలసిపోయి ఇట్లా పోయినాం అనుకో, ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది. ఇంత తిప్పినా కూడా టూ అండ్ హాఫ్ అవర్స్లో బయటకు వచ్చేసినాం. అంటే స్వామివారు చూడండి, అసలు ఆయనను చూస్తే ఇంకా మాటలు రావు, ఏదన్నా కోరుకోవాలన్న ఆలోచన ఉండదు. ఆయనను కళ్ళ నిండా నింపుకొని బయటికి రావడం తప్ప ఇంకొక ఆలోచన ఉండదు. తనని ఇట్లా ఎల్ షేప్లో లైన్ వెళ్తుంది కదా, అప్పటి నుంచి చూస్తే కనీసం ఒక వన్ అండ్ హాఫ్ మినిట్ చూస్తాం.
వన్ అండ్ హాఫ్ మినిట్ కాదు, ఒక జన్మ చూసినా కూడా మన కళ్ళల్లో నింపుకోలేము అంత అపురూప సుందరుడిని. నాకైతే ఆయన దర్శనం చేసుకొని గుడి గడప దాటి బయటికి రాగానే మళ్ళీ బాధ అనిపిస్తుంది. మళ్ళీ వన్ ఇయర్ ఆగాలి తండ్రి నీ దర్శనానికి అని. మళ్ళీ అప్పటి నుంచి నా క్షణాలు స్టార్ట్, ఇంకా మళ్ళీ ఎప్పుడు చూస్తాం, మళ్ళీ ఎప్పుడు చూస్తామని. నాకు అంత సెంటిమెంట్గా అంత ఇష్టంగా వస్తుంది తిరుపతి. ఇంకేముంది, షాపింగ్ కంపల్సరీ షాపింగ్ కావాల్సింది. నాకు ఇష్టమైన వాళ్ళందరికీ నేను బ్యాంగిల్స్ తీసుకున్నా. మా చేతికి వాళ్ళ తాత బ్యాంగిల్స్ ఇప్పించిండు. చూడండి, ఆడపిల్లలకి ఏదైనా గిఫ్ట్ ఉందంటే అది చిన్నప్పటి నుంచి అయినా గాజులు. గాజులు ఇస్తే చాలు, అది ఎంతో అపురూపమైన కానుకగా ఉండిపోతుంది. ఇంకా వాళ్ళ తాత దానికి గిఫ్ట్ గిఫ్ట్ ప్రజెంటేషన్ చేసిండు. ఇట్లా ఇంకిద్దరు ముద్దించుకుంటున్నారు. ఇంకా ట్రిప్ ఏడికి పోయినాం అనేది నెక్స్ట్ వ్లాగ్లో వస్తుంది. సబ్స్క్రైబ్.